చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు నెరవేరుస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి. ఆయనే ఆయనే నెరవేర్చగలరు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇరవై ఏళ్ళు కాదు ముప్పై ఏళ్ళు అయినా సరే ముఖ్యమంత్రిగా ఉంటే ప్రజలందరూ హాయిగా గుండె మీద చెయ్యేసుకుని బతుకుతారు. ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి సొంత కొడుకే ఐదు వందలు తీసుకోమని ఇవ్వడు, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. అందరూ నా వాళ్ళు అనుకుని చేస్తారు. ఆయన ఆయన మించిన ఆయన ఎవరూ లేరండి. ఆయన సిక్స్ పథకాలన్నీ చేస్తారు.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం ఉందా?
నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే నమ్మే కదా అందరూ ఓట్లేసి గెలిపించింది. ప్రస్తుతానికైతే మేము అనుకోవడం నమ్మకం ఉంది.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం ఉందా?
నెరవేరుస్తాడని నమ్మకం ఉంది. కాకపోతే ఇంకా మరి ఆయన దేవుడి దయ వల్ల సూపర్ సిక్స్ ఫస్ట్ ఇది కాకుండా ఇంకేమైనా పెట్టి, గ్యాస్ సిలిండర్లు పెట్టారు, అవి కూడా కొంతమందికి ఇంకా పడట్లేదు అంటున్నారు. అలా అందరికీ పడితే ఆయనకి మంచి పేరు వస్తుంది కదా. అలా మంచి రావాలనే కోరుకుంటున్నాం. ఇప్పుడైనా పాలన బాగుండి అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం ఉందా?
మాకు చాలా నమ్మకం ఉందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మహిళలకు అంతకు ముందుగా వేస్తాన పసుపు కుంకుమ డబ్బులు వేశారు. డ్వాక్రా మహిళలకి అన్నీ కూడా మంచి చేశారు. ఏ పథకాల్లోని ఏ విషయంలో అయినా సరే అన్నీ కూడా చాలా బాగా చేశారండి. ఆయన వచ్చాక ఏది ఎవరికి ఇబ్బందులు లేవు. కానీ ఏంటంటే కొంచెం పని ఒత్తిడి అది ఆడవాళ్ళకి కల్పిస్తానని అన్నారు. అవి ఇంకా త్వరగా వస్తే మా ఆడవాళ్ళం కూడా ఇంకా చాలా సంతోషం పడతాం.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి. అన్ని పథకాలు నమ్ముతాడు. మన గ్యాస్ బండ ఇచ్చారు, గ్యాస్ కూడా ఇచ్చారు మాకు ఊరిని ఇచ్చి గ్యాస్.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉందంటే ఆయన అమల్లోకి వచ్చిన వెంటనే, జగన్ గారు అమల్లోకి వచ్చిన వెంటనే స్పీడ్గా చేశారు కాబట్టి ఆయన చేశాడని అనుకుంటున్నారు. వీళ్ళు ఇంకా పథకాలు రెండే వదిలేరు. ఈయన కూడా కొంచెం స్పీడ్గా చేశాడనుకో, అది కూడా చేశాడన్న సాటిస్ఫాక్షన్ అవుతుంది జనాల్లోని.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు నెరవేరుస్తాడని నమ్మకం ఉందా మీకు?
గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉంది. ఆయన మటుకి నెరవేరుస్తాడమ్మా, ఎప్పటికైనా నెరవేరుస్తాడు. అదే ఇదితోని మేము.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి ఆరు నెలలు కంప్లీట్ అవుతా ఉంది. కానీ సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అవలంబించట్లేదు. అసలు పథకాలు ఇస్తారా లేదా అంటూ ప్రజల్లో కొద్ది చర్చనీయాంశంగా మారింది. అయితే అసలు ప్రభుత్వం ఏర్పడి సుమారు ఆరు నెలలు అవ్వలేదు. ఇంతలోనే కొంతమంది మాత్రం బురద జల్లి రాజకీయాలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ డైవర్షన్ చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను పక్కన పెట్టేశారు, వేరే ఇతరితర పనుల మీద దృష్టి పెట్టారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఈ అరెస్టులు అన్నిటిని కావాలని చెప్పి అరెస్ట్ చేస్తూ సూపర్ సిక్స్ పథకాలని పక్కన పెట్టేసి పొలిటికల్ డైవర్షన్ గేమ్ ఆడుతున్నారంటూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క అనుచరుల యొక్క వాదన. అసలు సూపర్ సిక్స్ పథకాలు అవలంబించడానికి పెద్ద విశేషమేం కాదు.
ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఉంది. ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పథకాన్ని రిలీజ్ చేసుకుంటూ వచ్చినా సరే పని అయిపోద్ది. ఈ విషయం పర్టికులర్గా ప్రతి ఒక్కరు తెలుసు. కానీ బురద జల్లాలనే నెపంతోనే కొంతమంది దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సీ మీద సంతకం పెట్టారు అన్నమాట ప్రకారం పెన్షన్లు పెంచారు. మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం పనులు పునఃప్రారంభించారు. పోలవరం పనులు పునఃప్రారంభించారు. ఓ దీపం పథకం, సూపర్ సిక్స్లో పథకం అయినటువంటి దీపం పథకాన్ని అవలంబించారు. తర్వాత ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. మద్యం మద్యం రేట్లు తగ్గించారు. నాణ్యమైన మందు తీసుకొస్తా ఉన్నారు. ఇలాంటి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఆరు నెలల్లోనే అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ప్రజాధనాన్ని గత ఐదు సంవత్సరాల్లో దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అయినా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క మేధాశక్తితో, తనకున్నటువంటి ఆలోచన ఆలోచనతో ఆంధ్ర రాష్ట్రంలో అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న ఈ పెన్షన్ల విషయంలో అన్న మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అంటే ఎక్కడ పెన్షన్దారులకు తగ్గించి ఇలాంటివి ఏమీ చేయలే. అర్హులైన ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు అందజేస్తా ఉన్నారు. అంతేకాకుండా వికలాంగులకి అవి మూడు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవాడు, చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల రూపాయలు చేశారు. అంతేకాకుండా పూర్తిగా మంచాన పడిపోయినటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆరు వేలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు చేశారు. ఇప్పుడు ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. అంటే ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంతలా కృషి చేస్తున్నారో ఒకసారి చూడండి. గతంలో ఐదు సంవత్సరాలు ప్రతి శాఖలో అవినీతి జరిగింది. ఎటు చూసుకున్నా సరే, ఏ శాఖలో చూసుకున్నా సరే అవినీతిమయం అయితే ఉంది. విద్యుత్ శాఖలో చూడండి, ఐదు ఆరు సార్లు ఆరు సార్లు ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ఇలా చేసినా సరే ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చేసి ఆ భారం అంతా ప్రజల మీద పడతా ఉంది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు తన యొక్క మేధాశక్తితో ఆలోచించి ప్రతి విషయాన్ని ఒక కూలంకుషంగా పరిశీలించి ప్రభుత్వానికి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఉన్నటువంటి ఒక వారధి ఏంటంటే ఏవైతే ఈ పథకాలు, ఏవైతే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఇచ్చారో హామీలు నెరవేర్చడం కోసం కాస్త టైం పడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న రాష్ట్రాన్ని ముందు మెరుగుపరచాలి. ఇక్కడ సంపద సృష్టించాలి. సంపద సృష్టించాలంటే రాజధాని నిర్మాణం జరగాలి. రాజధాని నిర్మాణం జరిగితే పెట్టుబడిదారులు వస్తారు. పెట్టుబడిదారులు వస్తే పరిశ్రమలు ఏర్పడతాయి. పరిశ్రమలు ఏర్పడితే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ ఉద్యోగ అవకాశాలు వస్తే ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటా ఇక్కడే సంపద సృష్టిస్తారు, ఇక్కడే అభివృద్ధి జరుగుతుంది, ఇక్కడే రాష్ట్రానికి మరొక సంపద ఆదాయం వనరుగా ఇక్కడ మారబోతూ ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రానికి ఎక్కడో కేంద్రం డబ్బులు ఇస్తే అవి ఏదో రకంగా పంచిపెట్టేదో, లేదంటే అక్కడ బ్యాంకులు తాకట్టు పెట్టి ఇక్కడ తాకట్టు పెట్టి ఏదో రూపాయి తెచ్చినా ఆ కాస్త ఉపశమనం అంతే, అదేదో తీర్చడం కోసం ఉపయోగించేదే తప్ప రాబోయే రోజుల్లో మరి నెక్స్ట్ ఏంటి, ఈ అప్పు తీసుకురావాలి, మళ్ళీ అప్పు తిరిగి కట్టాలి, వడ్డీతో సహా కట్టాలి. ఇలాంటప్పుడు మరి నెక్స్ట్ ఏంటి? మరి సంపద అనేది ఎలా వస్తుందంటే అభివృద్ధి అనేది జరిగితే వస్తుంది. గత ఐదు సంవత్సరాల్లో మిస్టేక్ ఇదే, అప్పులు అప్పులు అప్పులు, తెచ్చిన అప్పుల్ని ప్రజల కోసం కొంత ఖర్చు పెట్టడం, వాళ్ళ యొక్క పర్సనల్ అకౌంట్లో దాచుకోవడం, ఇంతే కదా జరిగింది. ఇంకా అభివృద్ధి ఎక్కడ జరుగుద్ది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం పర్టికులర్గా అభివృద్ధి మీద దృష్టి సాధించింది. పథకాలు ఆటోమేటిక్గా అవే వస్తాయి. పథకాలు ఎక్కడికి ఇప్పుడు విద్యా దీవెన, తల్లికి వందనం ఇలాంటివి ఉన్నాయి కదా. తల్లికి వందనం ఇంకే ఎప్పుడు ఇస్తారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తిస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. తల్లికి వందనం యొక్క పథకం ప్రారంభం కాబోతా ఉంది. కొద్దిగా టైం ఇవ్వాలి కదా ప్రభుత్వానికి. ఆరు నెలల్లోనే అన్నీ ఇచ్చేసినటువంటి ఆరు నెలల్లోనే ఏ ప్రభుత్వం చేసింది చెప్పండి? ఆరు నెలల అన్నామాల ప్రకారం మొత్తం నిలబెట్టేసుకున్న ప్రభుత్వం ఒకటి చూపించండి ప్రపంచంలో ఎక్కడైనా సరే. ఎందుకంటే ఒక టైం పీరియడ్ ఉంది, ఐదు సంవత్సరాలు ఉంది. ఐదు సంవత్సరాల కాల పరిమితిలో చాలా అవకతవకలు జరిగినాయి గతంలో. అట్లా అన్నింటిని ఫుల్ఫిల్ చేయాలి. ఒక పక్కన రోడ్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం పనులు ఏం జరిగినాయి చూడండి. ఆరు నెలల్లో పనులు ఏం జరుగుతున్నాయి, ఇంకేం జరగాలి ఒకసారి చూడండి. మీ కళ్ళ ముందే పెన్షన్లు పెంచారు కదా, డిఎస్సి మీద సంతకం పెట్టారు కదా, అమరావతి రాజధాని మీద నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు కదా, పోలవరం ప్రాజెక్టు పునఃప్రారంభిస్తారని పన్నెండు వందల కోట్లు నిధులు తీసుకొచ్చారు కదా, రైల్వే లైన్లు ఏర్పాటు చేస్తున్నారు, రోడ్లు మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ పనులు ఇదివరకు మించి ఇప్పుడు అధికంగా జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వ విధి విధానాలు మారినాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే వెంటనే ట్వంటీ ఫోర్ బై సెవెన్లో దానికి రిప్లై జరుగుతుంది. అసలు ఏంటి what is what అని చెప్పి, కాజ్ ఏంటని చెప్పి వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఉద్యోగస్తులు అప్రమత్తమై పనిచేస్తూ ఉన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంటే కానీ పోలీస్ డిపార్ట్మెంటే కానీ ఎక్కడ చూసుకున్న పనులు ఇప్పుడు ఇన్ టైంలో జరుగుతూ ఉన్నాయి. గతంలో ఇది జరిగాయా? ఇలా ఉండేదా? పని ఏదైనా వెళ్తే అక్కడ పార్టీ వ్యత్యాసాలు, పార్టీ యొక్క అలా అడుగు జాడలో నడవాలి. ఏదైనా పని ఏదైనా చేయించుకుందామంటే సరిగ్గా పనులు అవ్వవు. అర్హులైనా సరే, అర్హత ఉన్నా సరే సరిగ్గా పనులు అయ్యే కాదు. ఇప్పుడు వెళ్తున్నారు, పనులు చేసుకున్నారు, మెదలకుండా వస్తూ ఉన్నారు, పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు కావాల్సింది ఇదే కదా. ప్రజలకు ఏదైతే అవసరమో ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారు. గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల కోసం ఏమీ చేయలేదు కాబట్టి ఈ రోజున పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఈ రోజున మళ్ళీ చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే ఈవీఎంతో మిలి ఈ చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే ఈవీఎంలతో గెలిచారు, దొంగ ఓట్లు వేసుకున్నారని చెప్పి. అంటే మీరు గెలిస్తేనంటే ఈవీఎంలతో గెలిచినట్టు, యువతల వాళ్ళు మాత్రం దొంగ ఓట్లతో గెలిచినట్ట? అంటే మీరు గెలిస్తే ప్రజాదరణ, ప్రజా తీర్పు, యువతల వాళ్ళు గెలిస్తే ఈవీఎం పాల్టా? అంటే తప్పించుకొని మా ఏదైనా ఉపయోగం అంటే ఏదో ఒక నెపంలో బురద జల్లాలి, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి అనే ఒక కాన్సెప్ట్తో ఏది పడితే అది మాట్లాడడం. అరాచకాలు పెరిగిపోయిన ఒకడు అంటాడు, దౌర్జన్యాలు పెరిగిపోయిన ఒకడు అంటాడు, శాంతి భద్రతలు కరువైపోయిన ఇంకొకడు అంటాడు, అసలు పథకాలన్నీ పక్కన పెట్టేసిన ఇంకోటి చూసుకున్నా సరే బురద జల్లడం, బురద జల్లడం, బురద జల్లడం, ఇది ఒక కాన్సెప్ట్గా పెట్టేసుకున్నారు. ప్రభుత్వం చేస్తున్న పనులు ఒక్కసారి చూసి అబ్జర్వేషన్ చేస్తే ఆరు నెలల్లో పరిపాలన ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేశారు చాలా స్పష్టంగా కనపడుతుంది. గ్రామాల అభివృద్ధి కోసం ఏం చేస్తా ఉన్నారు, గ్రామాల్లో ఉపాధి పనుల కోసం ఇన్ని కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు కదా, ఇట్లన్నిటి గురించి ఒక్కసారి ఆలోచించండి.
అంతేగాని ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడేసి ఇదే రైటు ఇదే అంటే కాదు, అది కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం విమర్శిస్తే రాబోయే ఖచ్చితంగా విమర్శలు పాలవుతారు. కాస్త జాగ్రత్త ఆలోచించి పోస్టులు పెట్టండి.